Dear friends and my dear students, welcome. ఇక ప్రతీరోజు చదవలసిందే. అవును, చదివితే పోయేదేమీ లేదు, మీ విజ్ఞానం పెరగడం తప్ప. ప్రతీరోజు చదివితే మీ memory power పెరగడమే కాదు, మీ ఆలోచన స్థాయి ఉన్నతమవుతుంది. అందుకే ప్రభుత్వం ప్రతి విద్యార్థి ఇక ప్రతీరోజు చదివేలా ప్రోత్సహించేందుకు ఒక మంచి ప్రణాళిక రూపొందించింది. ఈ వీడియోలో దీనికి సంబంధించిన అంశాలని ప్రస్తావించబోతున్నాను. ముఖ్యంగా reading and writing, చదవడం రాయడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయో శాస్త్రీయంగా మీకు ఈ వీడియోలో వివరించబోతున్నాను. ఈ ప్రయోజనకరమైన వీడియోను తోటివారికి షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా ఈ విద్యా సంవత్సరంలో దిగువ తరగతి నుంచి ఎగువ తరగతికి వచ్చిన మీ అందరికీ కూడా welcome, నా యొక్క శుభాశీస్సులు. ఈ విద్యా సంవత్సరంలో కొత్తగా ఒక అంశాన్ని ప్రవేశపెట్టారు. ప్రతిరోజు 2 ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. అవును, 6th నుంచి 10th class విద్యార్థులు 4 మార్కుల ప్రశ్నలు ప్రతిరోజు ఒక సబ్జెక్ట్ లేదా 2 సబ్జెక్టులకి, అలాగే ప్రాథమిక పాఠశాల పిల్లలు 2 మార్కుల ప్రశ్నలు ప్రతిరోజు రాయవలసి ఉంటుంది. ముందు రోజు మీ యొక్క ఉపాధ్యాయులు ఆ ప్రశ్నలు ఇస్తారు. ఇంటి దగ్గర చదువుకొని మర్నాడు ఆ ప్రశ్నలకు చక్కగా సమాధానాలు రాయవలసి ఉంటుంది. ఎప్పటికప్పుడు ఆ యొక్క సమాధానాలని దిద్ది మీకు మార్కులు వేయడం కూడా జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క ప్రశ్నలకు ఎలా మనము ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా చదివితే ఈజీగా చదవచ్చు అనేది మరొక వీడియో చేస్తాను. మరి ఈ వీడియోలో చదవడం రాయడం వల్ల కలిగే ప్రయోజనాలు చెప్పబోతున్నాను, ముఖ్యంగా శాస్త్రీయ కోణంలో. అవేంటో చూద్దాం. చదవడం రాయడం అనేది చాలా ముఖ్యమైనది. మన యొక్క బుద్ధి అభివృద్ధి చెందాలంటే ముందుగా చదవడం రాయడం ఎవరికైతే వచ్చో వారికి ఉన్నతంగా ఉంటుంది.
వారి యొక్క బుద్ధి ఎప్పటికప్పుడు డెవలప్ అవుతుంది. రెండవది భాషా నైపుణ్యాలు, అంటే లాంగ్వేజ్ స్కిల్స్. మన మాతృభాష తెలుగు భాషతో పాటు హిందీ, ఇంగ్లీష్, ఇతర ప్రాంతీయ భాషలు కూడా మనం నేర్చుకుంటూ ఉంటాం. మరి ఆ భాషలో మనకి స్కిల్ అనేది ఉండాలంటే ఖచ్చితంగా అవసరమైనవి reading and writing. దానివల్ల స్కిల్ వస్తుంది, లేకపోతే రాదు. తదుపరి మనసు ఏకాగ్రత. ఏకాగ్రత అనేది ప్రతి విద్యార్థికి అవసరం. ఏకాగ్రత లేకపోతే ఏ ప్రశ్నకు కూడా సరైన సమాధానం విద్యార్థి రాయలేడు. మరి ఆ ఏకాగ్రత కావాలి అంటే ఖచ్చితంగా reading and writing ఎవరైతే చేస్తారో వారికి ఉంటుంది. నెక్స్ట్ క్రియేటివిటీ, సృజనాత్మకత. ఇది కూడా రీడింగ్ అండ్ రైటింగ్కి అనుసంధానమై ఉంటుంది. మీ క్రియేషన్ స్కిల్ అనేది రీడింగ్ అండ్ రైటింగ్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి వీటిని శాస్త్రీయ కోణంలో చెప్పబోతున్నాను. మరి మనకి చదవడానికి రాయడానికి ఉపయోగపడే మెదడు ఎలా పనిచేస్తుంది, ఎలా మారుతుంది, ఏ వయసులో ఏ లాభాలు ఉంటాయో ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నేనైతే ఏం చేశానంటే రెండు రకాల కేటగిరీలు చేశాను. అంటే 1 నుంచి 5వ తరగతి, అలాగే 6 నుంచి 10వ తరగతి అలా తీసుకుని ఎర్లీ చైల్డ్హుడ్ స్టేజ్ అంటే 5 నుంచి 10 ఏళ్ళు వయసు గల పిల్లలు ఏ విధంగా వారు చదవడం రాయడం చేయాలి, అప్పుడు మెదడు ఏ విధంగా పనిచేస్తుంది అనేది. రెండవది 11 to 15 సంవత్సరాల వయసు ఇంచుమించు 6th to 10th class వరకు అనుకోవచ్చు, మిడిల్ అడలసెన్స్ స్టేజ్ అనేది అంటాం అన్నమాట. మరి ఈ రెండు కేటగిరీలకు సంబంధించి చదవడం రాయడం వల్ల ఏ విధమైన ప్రయోజనాలు చూద్దాం. First neuroplasticity. చిన్నపిల్లలకి కొత్త విషయాలు నేర్చుకోవడానికి చాలా ఆసక్తి చూపిస్తుంటారు. ఎందుకంటే వారి యొక్క మైండ్, మెదడు చాలా షార్ప్గా పనిచేస్తుంది, చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఎంత నేర్పితే అంత నేర్చుకుంటారు. అంతేకాదు పరిసరాలు, చుట్టూ ఉండే పరిసరాల వల్ల కూడా ఈ అనుకూలత అనేది ఏర్పడుతుందన్నమాట. అంటే మన బాడీలో ఉండే ఇప్పుడు న్యూరాన్స్ సంబంధించి వాటి యొక్క బంధం చదవడం రాయడం వల్ల మనకి మెదడు ఎంతో సానుకూలంగా ఉండి చిన్నపిల్లలు బాగా నేర్చుకుంటారు. కాబట్టి వీరికి మంచి విజ్ఞానం అందించే ప్రయత్నం, ముఖ్యంగా కొత్త విషయాల మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది కాబట్టి ఆ పిల్లలకి కొత్త రకంగా నేర్చుకోవడానికి అవకాశం కల్పించాలి, నేర్పాలి.
రెండోది లాంగ్వేజ్ సెంటర్ డెవలప్మెంట్. ఇది కూడా మెదడుకు సంబంధించిన విషయమే. చిన్నపిల్లలప్పుడు మనము లాంగ్వేజ్ ఏదైనా సరే వాళ్ళు ఈజీగా నేర్చుకుంటూ ఉంటారు. ఎంప్లాయీస్ రకరకాల స్టేట్స్ తిరుగుతూ ఉంటారు, వివిధ రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉంటారు. ఈ పెద్దవాళ్ళకు వచ్చినంత, వారి యొక్క పిల్లలకు వచ్చినంత పెద్దవాళ్ళు మాట్లాడలేరు అక్కడ లాంగ్వేజ్. ఒకవేళ తమిళనాడు వెళ్ళాలనుకోండి తమిళం, కర్ణాటక వెళ్తే కన్నడం, ఆ పిల్లలు చాలా వర్డ్స్ అనేది నేర్చుకుంటూ ఉంటారు చిన్నప్పటి నుంచి. కాబట్టి లాంగ్వేజ్ స్కిల్లో మనకి ఆ మెదడులోని బ్రోకాస్ ఏరియా, తర్వాత వెర్నికే ఏరియా వల్ల ఏమవుతుందంటే స్పీచ్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది, మాట్లాడడం డెవలప్ అవుతుంది. అలాగే లాంగ్వేజ్ కాంప్రహెన్షన్, సమగ్రంగా ఆ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది ప్రైమరీ స్టేజ్లో ఉన్న పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. Next memory enhancement. మన memory power పెరగాలి. చాలామంది ఎగ్జామ్లు ఏం చేస్తూ ఉంటారంటే ఒక ప్రశ్న సగం రాసిన తర్వాత మర్చిపోయాను అంటారు, అనుకుంటారు, గుర్తుకు రావట్లేదు అంటారు. అంటే చదివేటప్పుడే వారి యొక్క మెమొరీ ఎన్హాన్స్మెంట్ అనేది సరిగా లేదని అర్థమవుతుంది. ఎవరైతే క్రమం తప్పకుండా చదువుతారో వారికి వర్కింగ్ మెమొరీ పెరుగుతూ ఉంటుంది. అలాగే లాంగ్ టర్మ్ మెమొరీ అంటే వర్కింగ్ మెమొరీ అంటే ప్రశ్నలు ఆ యొక్క ఇయర్ సంబంధించి ప్రశ్నలు రాస్తూ ఉంటారు, సమాధానాలు రాస్తూ ఉంటారు, అయిపోతూ ఉంటారు. లాంగ్ టర్మ్ మెమొరీ జీవితకాలం గుర్తుంటుంది ఆ ప్రశ్న అన్నమాట. అలాగా మనకి మెమొరీ ఎన్హాన్స్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది ఎప్పుడు రీడింగ్ రైటింగ్ ఎవ్రీడే మీరు చేస్తే. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా మీరు గమనించాలి. పిల్లలకి ఆ విధంగా క్రమం తప్పకుండా చదవడం రాయడం అనేది ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ అటెన్షన్ స్పాన్, కేంద్రీకరణ, ఏకాగ్రత అనేది పిల్లల్లో ఉన్నప్పుడు వారి యొక్క చదువు చాలా బాగుంటుంది. పుస్తకం పట్టుకున్న తర్వాత కొద్దిసేపు చదివి తర్వాత నేను చదవలేను, తలపోటు వస్తుంది, ఇంట్రెస్ట్ లేదు అంటూ ఉంటారు. అంటే వారికి ఏకాగ్రత లేదని. ఏకాగ్రత ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సెల్ ఫోన్లో రీల్ చూస్తూ ఉంటారు. ఆ రీల్ చూసేటప్పుడు అలాగా గంటలు గంటలు అయిపోతూనే ఉంటాయి. మధ్యలో వాళ్ళ యొక్క పేరెంట్స్ పిలిచినా సరే వస్తాను వస్తాను అంటూ ఉంటారు. అంటే ఏంటి, ఏకాగ్రత ఆ సెల్ ఫోన్లో చూపిస్తూ ఉంటారు. అదే కథలు చక్కగా చదువుతూ ఉన్నప్పుడు లేకపోతే కొత్త పదాలు రాస్తూ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా అటెన్షన్ అనేది పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుందన్నమాట. ఎప్పుడైతే ఏకాగ్రత పెరిగిందో ఏ పుస్తకమైనా సరే చాలా ఇంట్రెస్ట్గా చదవటం అలవాటు అవుతుంది. అలాగా మనము లెర్నింగ్ అనేది మనం అలవాటు పడతాం అన్నమాట. లెర్నింగ్ ప్రాసెస్కి మనము అలవాటు పడతాం. కాబట్టి ఈ స్పాన్ అనేది పెంచుకోవడం మనము చెయ్యాలి. చెయ్యాలంటే మనము ఆ చిన్న పిల్లల కథలు చదివించాలి, పదాలు రాయించాలి. అప్పుడే వారి యొక్క అటెన్షన్ స్పాన్ అనేది పెరుగుతుంది. Next fine motor skills very very important. ఇది ఫస్ట్ నుంచి మనం చేస్తూ ఉంటాము. 4 లైన్స్ ఇచ్చే దాని మీద మనము ఆ బుక్లో 4 లైన్స్ బుక్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాము. ఇలాగే మోటార్ స్కిల్, అలాగే చిన్న చిన్న బొమ్మలు వేస్తూ ఉంటారు పిల్లలు. ఇవి ఎప్పుడైతే వారి యొక్క హ్యాండ్ చక్కగా తీర్చిదిద్దారో ఎగ్జాములో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫస్ట్ నుంచి ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుంది, అలవాటు పడిపోతారు. ఆటోమేటిక్ ఎగ్జామ్లో మనము ఆ యొక్క హ్యాండ్ రాస్తూ పోతుందన్నమాట. అందుకే అన్నారు తెలుగులో వేమన శతకంలో ఏముంది, సాధనమున పనులు సమకూరు ధరలోన, practice makes a man perfect అనేది ఉంది. సో మనం ఏం చేయాలంటే బాగా ప్రాక్టీస్ చేయాలి. ఫైన్ మోటార్ స్కిల్స్ డ్రాయింగ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఈ స్కిల్స్ డెవలప్ చేయాలంటే ప్రాక్టీస్ అనేది ముఖ్యం. ఇంకా సెకండరీ స్టేజ్ అంటే మనము 6th నుంచి 10th class వరకు పిల్లలకు సంబంధించి మనం ఒకసారి పరిశీలించినట్లయితే వీరికి ముఖ్యమైనది ఏంటంటే సాంకేతిక ఆలోచన శక్తి, అంటే కాగ్నిటివ్ థింకింగ్ స్కిల్స్ అనేవి దీంట్లో అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అబ్స్ట్రాక్ట్ థింకింగ్ అంటే అన్ ఐడియా, ఇది ఫిజికల్ సంబంధించింది కాదు, ఒక ఆలోచన, నమ్మకం అన్నమాట. భౌతికంగా మనకు కనిపించదు. సంతోషం, సాహసం, అనురాగం ఇలాంటి విషయాలు అన్నమాట. వీటి మీద అబ్స్ట్రాక్ట్ థింకింగ్ అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి వీటి మీద జాగ్రత్తగా మనం ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ చేస్తామో రీడింగ్ మీద, రైటింగ్ మీద, ఖచ్చితంగా కాగ్నిటివ్ థింకింగ్ స్కిల్స్ అనేవి ఖచ్చితంగా మనకు ఉపయోగపడతాయి అన్నమాట. దాని మీద ఒక పుస్తకం చదివామంటే దాని మీద థింక్ చేయాలి. థింక్ చేసినప్పుడు మనకి అవన్నీ కూడా గుర్తుంటాయి. Next emotional intelligence.
దీన్ని ఈక్యూ కూడా అంటారు, ఎమోషనల్ కోసెంట్ అని. అంటే ఇక్కడ భావ వ్యక్తీకరణ పాఠాలు చదవడం వల్ల సమర్థవంతంగా కమ్యూనికేట్ చేయగలుగుతారు. ఎవరైతే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉంటారో వాళ్ళు దేనికి భయపడకుండా సమర్థవంతంగా కమ్యూనికేట్ చేస్తారు. ఏదైనా ప్రశ్న అడిగినా భయం లేకుండా సమాధానం చెప్తారు. సవాళ్ళని ఈజీగా అధిగమిస్తారు. అలాగే సంఘర్షణ తగ్గించుకుంటారు. ఒత్తిడి ఉండదు. ఒత్తిడి లేకుండా భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారన్నమాట. అంటే మొత్తం మీద ఏ విషయంలో అయినా సరే వాళ్ళకి స్వీయ అవగాహన అనేది తెలివిగా వ్యవహరిస్తారు. కాబట్టి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ మనం పెరగాలంటే everyday you must practice reading and writing కంపల్సరీగా ఉండాలి. ఇవి చేసినప్పుడే ఇది మనకి ఉపయోగపడుతుందన్నమాట. Next, dopamine release. ఎప్పుడైతే మనము ఇంట్రెస్టింగ్గా చదువుతామో, లేకపోతే మనము కథలు రాస్తూ ఉంటామో, లేకపోతే ఒక ప్రశ్నల సమాధానాలు రాస్తూ ఉంటామో, మనకి ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఆనందాన్ని అనుభూతిని కలిగించే డాపమిన్ విడుదలవుతుంది. ఇది మరింత ఆసక్తిని పెంచుతూ ఉంటుందన్నమాట. అంటే మనము చదివే కొద్దీ చదివే కొద్దీ ఆసక్తి అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా పెరుగుతూ ఉండడం వల్ల చాలా మంచి విషయాలు, రకరకాల బుక్స్, టెక్స్ట్ బుక్సే కాదు ఎడిషనల్ బుక్స్ కూడా చదివి రేపు భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఆ ఆనందానుభూతి కలిగించే డాపమిన్ విడుదల కావాలంటే మీరు శ్రద్ధగా ఆసక్తికరంగా మనము ఉండే అంశాలు మనం మెదడులో ఉండేలాగా చూడాలి, చదువుకోవాలి. Next, knowledge schema building. జ్ఞానం సంబంధించి జ్ఞాన ఆస్తి, అదొక ఆస్తి మనకి. అంటే ఇది ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండాలి. అంటే చదవచ్చు లేకపోతే రాయొచ్చు, ఏ విషయమైనా సరే ఎప్పుడైతే క్రియాశీలకంగా ఉందో ఇది వరకున్న ప్రీవియస్ నాలెడ్జ్, ఇది వరకు కింది తరగతిలో ఉన్న నాలెడ్జ్కి ఏం చేస్తారంటే కొత్త సమాచారం, ఇన్ఫర్మేషన్ యాడ్ చేస్తారన్నమాట. దీనివల్ల మనకి కాగ్నిటివ్ నెట్వర్క్ అంటే స్వీయ అవగాహన అనేది కలుగుతుందన్నమాట, అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ఈ విషయంలో మనము ఈ యొక్క రీడింగ్ రైటింగ్ స్కిల్స్ని బాగా డెవలప్ చేసుకోవాలన్నమాట. చేసుకుంటే మన ప్రీవియస్ నాలెడ్జ్ కూడా గుర్తుంటుంది. నెక్స్ట్ మెటాకాగ్నిషన్. ఒక విషయం నేర్చుకుంటాం, ఆ విషయాన్ని మనము విశ్లేషించగలం, ఆలోచించాలి, ఆ సామర్థ్యం మీకు పెరుగుతుంది. ఎప్పుడైతే ఒక విషయం మీద బాగా చదువుకున్నారో దాని గురించి మీరు చక్కగా ఏదైనా రాయగలరు. ఇదే చాలా మెయిన్. ఇది పరీక్షల్లో కావచ్చు, జీవిత పాఠాల్లో కావచ్చు, చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. అంటే తాము నేర్చుకున్న విషయంపై విశ్లేషించే సామర్థ్యం అనేది పెరుగుతుందన్నమాట బై ప్రాక్టీస్ ద్వారా. ఈ విధంగా మనకి రెండు రకాల కేటగిరీల్లో తెలుసుకున్న అంశాలు క్లుప్తంగా ఇక్కడ మనం పరిశీలించినట్లయితే, అంటే ఆ చిన్న వయసులో ప్రైమరీ స్టేజ్లో మెదడు వేగంగా మారే దిశలో మనకి ఆ యొక్క రీడింగ్ స్కిల్స్ని, రైటింగ్ స్కిల్స్ని మనం చేయడం వల్ల ఆ పిల్లలు బాగా చదవగలుగుతారు, చదువు మీద ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. అలాగే ఆ 6 నుంచి 10వ తరగతి చదివే పిల్లలకి ఆ యొక్క పుస్తకాల మీద మంచి ఆసక్తి కలిగించి సాహిత్యం ఏర్పడి ప్రతిదాన్ని కూడా తమ యొక్క సామర్థ్యంతో వాడు విశ్లేషణ చేయగలుగుతారు. అలాగే కొత్త అనుభూతులు కలుగుతాయి. అలాగే మెమోరీ ఫోకస్ అనేది బాగా పెరుగుతుందన్నమాట. కాబట్టి చదవడం రాయడం అనేది చాలా ముఖ్యమైన విషయంగా మీరు భావించాలి. ఇది ప్రతి ఒక్కరు కూడా పాఠశాలలో ఏవైతే ప్రతిరోజు చెప్పారో ఆ విషయాన్ని క్లుప్తంగా గుర్తుపెట్టుకొని ఇంటి దగ్గర చదువుకొని చక్కగా మీరు వచ్చి రాసే విధంగా. నేను మరొక వీడియోతోటి వస్తాను. అదేంటంటే ఆ ప్రశ్నలకు ఏ విధంగా సమాధానాలు రాయొచ్చు, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనే విషయాలు నెక్స్ట్ వీడియోలో నేను చెప్పబోతున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.